నాగర్ కర్నూలు నియోజకవర్గానికి ఎమ్మెల్యే నియోజకవర్గం అయినప్పటి నుంచి ఎంతమంది ఇక్కడ ఎమ్మెల్యేలు అయ్యారు, ఏ ఏ కులం వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారని నేను సెర్చ్ చేసి చూస్తే శ్రీనివాస్ గౌడ్ నేను చూస్తూ ఉన్నాం దాన్ని. మొట్టమొదలు 62లో మహేంద్రనాథ్ గారు ఎమ్మెల్యే అయ్యారు కాంగ్రెస్ పార్టీ నుంచి. మహేంద్రనాథ్ గారు ఎస్సీ మాదిగ కులానికి చెందినవారు. ఇక తర్వాత వంగ నారాయణ గౌడు 3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు. వంగ మోహన్ గౌడు ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాడు. అంటే గౌడ్లు 4 సార్లు అయ్యారు. శ్రీనివాసరావు ఒకసారి బ్రాహ్మణుడు అయ్యాడు. ఇక ఆ తర్వాత 9 మంది రెడ్లు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేలు అయ్యారు. నాగం జనార్దన్ రెడ్డి నుంచి మొదలు పెడితే ఇవాళ ఇప్పుడు ఉన్నటువంటి రెడ్డి వరకు. ఆ క్యాలిక్యులేషన్లు ఏమిటి, ఆ జనాభా ఏమిటి, ఎవరి ప్రాతినిధ్యం ఎట్లా ఉంది, ఈ విషయాలన్నీ కూడా మీరు తరిచి చూసుకోండి, పరిశీలించుకోండి. ఎవరి జనాభా ఎంత ఉంది, ఎవరు ఎమ్మెల్యేలు ఎన్నిసార్లు అవుతున్నారు, ఎమ్మెల్యేలు కావటం మూలంగా మొత్తం మన జీవితాల్లో మార్పు వస్తుందా రాదా అనేది ఒక పెద్ద చర్చ. మార్పు రావాలని కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే కావడం, ఆ కమ్యూనిటీ నుంచి ఒకరు ఎమ్మెల్యే అయితే ఆ సమాజం మార్పు రావాలి అంటే ముఖ్యంగా భూమి మీద మనకు హక్కు రావాలి, మనకు భూములు కావాలి, భూమి మీద హక్కు కావాలి అంటే పట్ట కావాలి, ఉద్యోగాల్లో అవకాశాలు కావాలి, అదేవిధంగా వ్యాపారాల్లో అవకాశాలు కావాలి, సంపద మీద హక్కు రావాలి, సమాజం అందరూ సమానంగా ఉండాలి, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భావన లేకుండా సమానంగా ఉండాలి. అట్లా సమానంగా మనుషులందరూ ఉండడం కోసం కావలసిన పోరాటం చేయడానికి వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారా, ఎంపీలు అవుతారా, సర్పంచులు అవుతారా, ఎవరు అవుతారు అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే వాళ్ళు ఎవరి కోసం పనిచేస్తారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అయితే మన మాట మనకు రావాలి. లెక్క ప్రకారం, జనాభా ప్రకారం మనం ఈ దేశంలో ఎంత జనాభా ఉన్నామో అంత జనాభా సంపద మీద మన వాటా ఉండాలి, రాజ్యాధికారంలో మన వాటా ఉండాలి, ఉద్యోగాల్లో మన వాటా ఉండాలి. అది మన హక్కు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఆ హక్కు కోసం మన పోరాటాన్ని మొదలు పెడుతూనే ఉండాలి. అయితే పోరాటం చేయడానికి చైతన్యం కూడా కావాలి. ఉట్టిగా పోరాడండి పోరాడండి అంటే ఎట్లా పోరాటం చేస్తారు? పోరాడడానికి ఒక సిద్ధాంతం కావాలి. ఆ సిద్ధాంతం తెలియాలి, ఆ సిద్ధాంతాన్ని ప్రచారం చేయాలి. ప్రచారం చేయాలంటే సిద్ధాంతాన్ని రూపొందించిన వ్యక్తులు కూడా ఉండాలి. ఇప్పుడు అంబేద్కర్ ఉన్నాడు. అంబేద్కర్ ఒక సిద్ధాంతాన్ని రూపొందించాడు. ఎంతో కొంత ఎస్సీలు అంబేద్కర్ సిద్ధాంతంతో చైతన్యవంతమై కొద్ది మేరకి తమ హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు. కొద్ది మేరకి. మార్క్స్ అనే ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఆయన ఒక సిద్ధాంతాన్ని రూపొందించాడు. కమ్యూనిస్టు పార్టీలు అందరూ కలిసి మార్క్స్ సిద్ధాంతం మీద పోరాటం చేస్తుంటారు. ఇప్పుడు మరి జై బీసీ, బీసీ ఐక్యత వర్ధిల్లాలని మీరు అంటున్నారు. కమ్యూనిస్టు పార్టీ దగ్గరికి పోతే ఏమంటారు వాళ్ళు? మార్క్సిజం వర్ధిల్లాలి అంటారు కమ్యూనిస్టుల దగ్గరికి పోతే. కాంగ్రెస్ దగ్గరికి పోతే ఏమంటారు?
గాంధీ నెహ్రూ వర్ధిల్లాలి అంటారు. బీజేపీల దగ్గరికి పోతే ఏమంటారు? హెడ్గేవార్ వర్ధిల్లాలి అంటారు. మరి మీరు ఏమంటారు? ఇది సమస్య. దళితుల దగ్గరికి పోతే ఏమంటారు? మాయావతి ఏమంటది? అంబేద్కర్ వర్ధిల్లాలి, అంబేద్కరిజం వర్ధిల్లాలి అంటారు. అందుకోసమే మనకు సిద్ధాంతాన్ని రూపొందించుకొని దాని ప్రకారం ముందుకెళ్ళడానికి ఆలోచన చేయాలి. అప్పుడే ఈ ఆలోచన చేస్తే ఒక్కరోజు కాకుండా ఏడాది, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు లక్ష్యం పెట్టుకోవాలి. ఇప్పుడిప్పుడు ఉరుకులాడితే ఇల్లు అలగ్గానే పండుగ కాదు. ఇల్లు అలుకుతే పండుగ కాదు కదా. పండుగ కావాలంటే పొయ్యి మీద కుండెక్కాలి, కుండలోకి ఎసరు పెట్టాలి, ఎసట్లోకి బియ్యం రావాలి, తర్వాత ఇంత మాంసం తెచ్చుకోవాలి, వండుకోవాలి, ఇంత పరమన్నం వండుకోవాలి అంటే చక్కెర కావాలి, లేదా బెల్లం కావాలి, పూజ చేయాలి అంటే టెంకాయ కావాలి. ఇన్ని వస్తేనే పండుగ. కనుక అలికినంత మాత్రాన పండగ కాదు. అందుకే ఇల్లు అలకాలి, పండగ చేయాలంటే అన్ని తెచ్చుకోవాలి. ఇప్పుడు మనం ఆలోచన మొదలు పెట్టాము. ఈ ఆలోచన ముందుకెళ్లాలంటే నిదానంగా పనిచేసుకుంటూ వెళ్ళాలి. కానీ మనం చేసే పని అనేది మన తర్వాతి తరాలకి ఉపయోగపడాలి, భవిష్యత్తుకు ఉపయోగపడాలి. ఆ భవిష్యత్తుకు ఉపయోగపడడానికి పనిచేయాలి. కాంగ్రెస్ వాళ్ళు 1885లో కాంగ్రెస్ పెట్టుకున్నారు. 1885లో పెట్టుకుంటే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేసి ఎప్పుడు ప్రధానమంత్రి అయ్యాడు నెహ్రూ? 1946లో నెహ్రూ ప్రధానమంత్రి అయ్యాడు. ఎన్నేళ్లకు అయ్యాడు? 75 ఏళ్లకు ప్రధానమంత్రి అయ్యాడు. పార్టీ పెట్టుకున్నాక 75 ఏళ్లకు అయ్యాడు. బీజేపీలో ప్రధానమంత్రి ఎప్పుడయ్యిండ్రు? 1925లో పార్టీ పెట్టుకున్నారు వాళ్ళు, ఆర్ఎస్ఎస్. 25లో పార్టీ పెట్టుకుంటే వాళ్ళు ఎప్పుడైనా ప్రధానమంత్రి ఫుల్ మెజార్టీతో 2014లో అయింది. మధ్యలో వాజ్పేయి 2 సార్లు అయ్యింది. దాదాపు 90 ఏళ్లకి వాళ్ళ ప్రధానమంత్రి అయ్యిండ్రు బీజేపీ. కమ్యూనిస్టులు వాళ్ళు 1925లో పార్టీ పెట్టుకున్నారు. వాళ్ళు పోరాటం చేస్తూ వస్తూ ఉన్నారు, ప్రధానమంత్రులు కాలే, ముఖ్యమంత్రులు అయ్యారు కొన్ని రాష్ట్రాలకి. ఇట్లా ఒక్కొక్కరు పార్టీని పెట్టుకున్నారు, సిద్ధాంతం పెట్టుకున్నారు, దాని ప్రకారం పోరాటం చేసుకుంటూ వస్తున్నారు. అయితే అధికారంలోకి రావడానికి సమయం పడుతుంది. ఆ సమయం పట్టడానికి ఎందుకు ఇంత సమయం పడుతుందంటే మన చేతుల్లో డబ్బు లేదు, మన చేతుల్లో భూమి లేదు, మనం ఊరంతా మన చేతుల్లో లేదు. ఊరు అంతా మనం చెప్తే వినదు. ఊరు ఎవరు చెప్తే వింటారు? చివరికి ఒక్క రెడ్డి ఉన్నా ఆయన చెప్తేనే వింటది ఊరు, ఒక్క వెలమ ఉన్నా ఆయన చెప్తేనే వింటది. మనం 10 మంది గౌండ్లున్నా, 10 మంది యాదవులున్నా, లేకపోతే 10 మంది ఇంకా వేరే వేరే కులాలు, మంగళులు, సాకలుళ్ళు, ముదిరాజులు ఎవరున్నా సరే మన మాట వినరు. ఆయన ఎక్కడనో హైదరాబాద్ ఉంటాడు, కరెక్ట్ గా ఎన్నికలప్పుడు దిగుతాడు. ఎన్నికలప్పుడు దిగి ఊరినంతా చక్రం చేసేస్తాడు. ఎందుకంత బలం ఉంది అంటే అది కుల బలం ఉంది, డబ్బు బలం ఉంది. దానితో పాటు ఏం జరుగుతుంది? ఆ చుట్టుపక్కల మన ఊళ్ళో ఉన్న వాళ్ళు వాళ్ళు చెప్తే ఓట్లు ఎందుకు వేస్తారయ్యా? ఒకసారి ఆలోచించండి. ఎందుకు వేస్తారంటే ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళాలంటే, ఎంఆర్ఓ పని చేయాలంటే ఆ రెడ్డి ఆ వెలమాయను చెప్తేనే ఎంఆర్ఓ పని చేస్తాడు. బ్యాంకులో మేనేజర్ పని చేయాలంటే వాళ్ళు చెప్తేనే బ్యాంక్ మేనేజర్ పని చేస్తాడు. ఎస్ఐ ఎవరికి పని చేస్తాడు? వాళ్ళు చెప్తేనే ఎస్ఐ పని చేస్తాడు. బ్యాంక్ మేనేజరు, ఎస్ఐ, ఎంఆర్ఓ, ఎండిఓ వాళ్ళు చెప్తే పని చేస్తారు. కనుక మనల్ని ఏమనుకుంటారు? మన మాలోళ్ళు, మాదిగోళ్ళు, కుమరులు, కమరులు, నేతకాములు, సాలోళ్ళు, ముదిరాజులు, యాదవులు, గౌండ్లు వీళ్ళందరూ ఏమనుకుంటారు? ఏకి గౌడు వీడు మనోడు, వీడు చెప్తాడు పని కాదేం కాదు, ఈ రెడ్డేనికి ఓటేస్తే రేపు ఈయనకి మనకు పని చేసి పెడతాడని మనోడు అనుకుంటాడు. అసలు సమస్య కనుక ఈ సమస్యని అడ్రస్ చేయకుండా మనం ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని సిద్ధాంతాలు చెప్పినా రాజ్యాధికారంలోకి రావటం అనేది కష్టం. ఎక్కడ ఏ పని చేయాలో అక్కడ పని మొదలు పెట్టాలి.